మన ఇంట్లో rice మిగిలిపోతూ ఉంటుంది కదండి. సో అలా మిగిలిపోయిన rice తో ఒక simple and tasty two recipes అనేది చూపించబోతున్నాను. సో అందరికీ నమస్కారం, నేను మీ రాగిని, Kritan Creations ఛానల్కి స్వాగతం. సో ఇప్పుడు ఆ రెసిపీస్లో ఫస్ట్ రెసిపీ వాముతో చేయబోతున్నాం. అది ఎలా అంటే ఫస్ట్ ప్యాన్ తీసుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ are మీ rice కి తగ్గట్టుగా ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు, అలాగే ఫైన్గా చాప్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అందులోనే కొంచెం కట్ చేసిన పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోండి. అండ్ కొన్ని వెల్లుల్లిపాయలు అయితే ముక్కల కింద కట్ చేసుకుని అవి వేసుకోండి. ఇవి మంచి ఫ్లేవర్ని అయితే యాడ్ చేస్తే ఇది అయితే స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని కొంచెం షాలోగా ఫ్రై చేయండి చాలు, మరీ వేగక్కర్లేదు. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వాము. వామును తీసుకుని rice ఎంతైతే ఉందో దానికి తగినట్టుగా వాము అయితే వేసుకోండి. వేసుకొని కొంచెం మిక్స్ చేసి ఇప్పుడు మన rice అయితే ఏదైతే ఉందో ఆ rice అంతా ఇందులో వేసేసండి. ఇందులో వేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ అండ్ వాము పొడి కొంచెం వేసుకోండి. వాము పొడి ఆప్షనల్, ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే పర్లేదు. సో వేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మూత పెట్టేసిన త తీసిన తర్వాత అంటే కొంచెం మగ్గుతుంది ఏదైతే rice ఉందో, ఒక చిన్న లెమన్ అయితే స్క్వీజ్ చేసి వేసుకోండి. ఇది చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతే, ఒకసారి మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మన వాము rice. నెక్స్ట్ వచ్చి క్యారెట్ rice. దీనికోసం వే వేరుశనగ గుళ్ళు ఏదైతే ఏదైతే ఉన్నాయో వాటిని బాగా ఆయిల్ లేకుండా జస్ట్ మనం వేయించుతాం కదా, అలా వేయించి తీసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు, ఈ మూడింటిని కూడా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా అక్కర్లేదు, కొంచెం కోర్స్గా ఇలా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి చాలు. ఇప్పుడు ఆయిల్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని దాంట్లోకి జీలకర్ర, శనగపప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ మూడు వేసుకున్న తర్వాత చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకుని సేమ్ ఇందాకట్లాగానే కొంచెం షాలో ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి మనం క్యారెట్ అయితే వేసుకుందాం. క్యారెట్ తురుము మీ rice క్వాంటిటీని బట్టి చూసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇది కొంచెం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీరు దీంట్లో కూడా వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేయాలి. సో వెల్లుల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మొత్తం అంతా కూడా కుక్ అయ్యేలా చూసుకోండి. క్యారెట్ కూడా బాగా ఉడకక్కర్లేదు, కొంచెం షాలోగా ఉడికితే సరిపోతుంది. అదే మంచి టేస్ట్ని ఇస్తుంది. సో మూత పెట్టేసి మగ్గించేసేయండి. మగ్గించిన తర్వాత ఇప్పుడు అందులోకి మన rice ఏదైతే ఉందో ఆ rice అంతా యాడ్ చేసుకోండి. rice యాడ్ చేసిన తర్వాత కొంచెం పెప్పర్ అయితే వేసుకోండి, మిరియాల పొడి. ఇదే కొంచెం మనకి కారాన్ని ఇస్తుంది. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత మనం మనం చేసిన పొడి ఉంది కదా, ఆ పొడి అంతా ఇందులో వేసేసుకోండి. వేసుకుని బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ కొంచెం ఆ ఫ్లేవర్స్ అంతా rice పట్టే వరకు ఉంచండి. అది అంతా అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి లెమన్ స్క్వీజ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ చెక్కను తీసుకొని అది స్క్వీజ్ చేసి మిక్స్ చేస్తే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యారెట్ rice అయితే అద్దరిపోతుంది టేస్ట్.
రెడీ అయిపోతుంది. సో ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ స్పాన్ ఆఫ్ ఫైవ్ మినిట్స్లో మీరు ఈజీగా చేసేయచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇంకా చాలా రకాల rice ఐటమ్స్ చేయొచ్చు, అవి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. Till then take care and bye.